Jamendo.com. Jamendo.com. Jamendo.com.
కాళ్ళు కాలుతున్నాయి, మనిషి కాళ్ళు కాలుతున్నాయి. మనం పోతాం.
పాంప్లెట్ తీసుకోవా?
అది చాలా బాగా చెప్పారు, సంతోషం. కొంచెం చూసి వేయించండి.
కొద్దిగా జరుక్కో బ్రదర్, సరిపోద్ది. నేను అదే నువ్వు తిట్టాను, ఇద్దరు ప్రేమ పోద్ది.
నువ్వు తిరగొద్దు, నువ్వు సాయంత్రం మీటింగ్కి రా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై రెండో డివిజన్లో మన కార్పొరేటర్ విజయభాస్కర్ రెడ్డి గారితో మరియు స్థానిక నాయకులతో, కార్యకర్తలతో, మహిళలతో అందరితో కలిసి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, విజయసాయి రెడ్డి గారికి ఓట్లు అభ్యర్థించడం జరిగింది. ఈరోజు గడప గడపకి తిరుగుతుంటే స్థానికులు తమ మనోభావాల్ని మాతో పంచుకున్నారు. గత నాలుగు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గం, రూరల్ నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోలేదని చెప్పడం జరిగింది. అలానే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్గా నియమితులైనప్పటి నుంచి రూరల్ నియోజకవర్గం దశ దిశ మారింది అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ నియో ఈ డివిజన్లో ఐదు కోట్లకు పైగా నిధులు కేటాయించారని చెప్పడం జరిగింది. ఈ డివిజన్ ఇంకా అభివృద్ధి చెందాలంటే తప్పకుండా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి అది సాధ్యం అని కూడా చెప్పడం జరిగింది. వీళ్ళంతా స్థానికులు ముందుకొచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి గురించి చెప్పడం కానీ, ఆయన చేసిన అభివృద్ధి గురించి చెప్పడం చెప్పడం కానీ జరిగితే జరిగింది. నాకు ఆయన కూతురుగా ఎంతో గర్వంగా ఉంది. మనమందరం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని, విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకుంటే తప్పకుండా కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి ఎన్నో నిధులు తీసుకొచ్చి ఈ డివిజన్ని మరి రూరల్ నియోజకవర్గాన్ని కూడా ఎంతో అభివృద్ధి చేస్తారని తెలియజేస్తున్నా. కాబట్టి మనం అందరం ఫ్యాన్ గుర్తుకు ఓటేసి తప్పకుండా జగనన్న ప్రభుత్వం మళ్ళీ ఏర్పాటయ్యేలా చేసుకోవాలని ఆశిస్తున్నాను.
రోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక అద్భుతమైన ప్రచారం లాగా జరుగుతూ ఉంది అది. ఎందుకంటే ఆదాల హిమబిందు గారు ఎలక్షన్ క్యాంపెయినింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ప్రతి డివిజన్లో కూడా స్పందన అనేది ఆమెకు పర్టికులర్గా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి ఇంటికి వెళ్ళి ఆమె వాళ్ళతో మాట్లాడుతుంది. మాట్లాడిన సమయంలో వాళ్ళు మాట్లాడే మాటలు వింటుంటే ఏ డివిజన్లో కూడా రెండు వేలు మూడు వేలు పైనే మెజార్టీలు వస్తాయని ఆశిస్తున్నారు.
కొన్ని డివిజన్లు అయితే నాలుగైదు వేలు కూడా రావచ్చు. వాస్తవంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని యాభై వేల పైన ఓట్ల మెజార్టీతో గెలిపించేదానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో మన గవర్న గవర్నమెంట్ వచ్చింది ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా గత నాలుగు సంవత్సరాలు అభివృద్ధి అనేది ఎక్కడా కనిపించలే. ఎందుకంటే మన నాయకుల్లో పట్టుదల ఉండి జగనన్న దగ్గర కొట్లాడి గ్రాంట్ తెచ్చుకొని పనిచేయాలి. కానీ అటువంటి అవకాశాలు లేకుండా నాలుగు సంవత్సరాలు మమ్మల్ని క్వశ్చన్ చేస్తే డివిజన్లో మేము ఏమి చేయలేకపోయేవాళ్ళం. గత నాలుగు సంవత్సరాలు ఎక్కడా కూడా మాట ఇచ్చినా మాట నిలబెట్టుకోలేకపోయేది, మా మీద ప్రజలు బాధపడేవాళ్ళు. ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జి వన్ ఇయర్ అయింది తీసుకొని ఆ రోజు నుంచి మమ్మల్ని డివిజన్లో అడిగిన ప్రతి మాట, ప్రతి ఏదైతే అడిగారో అన్నీ నెరవేరుస్తున్నాం. ఎందుకంటే నాయకుడు అటువంటి నాయకుడు వచ్చాడు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి. వన్ ఇయర్లో ఇంత డెవలప్మెంట్ అనేది ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కడా కూడా నూట యాభై కోట్లు తెచ్చి వన్ ఇయర్లో డెవలప్ చేసిన నాయకుడే లేడు. ఎందుకంటే ఆదాలంటే అది ఒక బ్రాండ్ అంతే స్టేట్లోనే. వాస్తవంగా గతంలో చూశారు ఏం జరిగిందనేది. రేపు జరగబోయే ఎలక్షన్స్ దిమ్మ తిరుగుద్ది. అది వాళ్ళు ఏంటంటే మేకపోతు గాంభీర్యంతో ఓడిపోతామని ఎక్కడెక్కడో ప్రయోగాలు చేసి మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బంది పెడుతూ రకరకాల ప్రయోగాలు జరుగుతున్నాయి. ఎక్కడ ఎవరు ఎవరికి భయపడరు. ఖచ్చితంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మంచి మెజార్టీతో గెలబోతున్నారు. రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన మెజార్టీ వస్తుందని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే అభివృద్ధి ఆ విధంగా చేశాడు కాబట్టి. ఒక సౌమ్యుడు, ఉన్నతమైన వ్యక్తి రాష్ట్రాల్లో ఏళ్ళ మీద లెక్కేసుకోవాలి నాయకులలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళని. అందుకని పర్టికులర్గా కూడా నెల్లూరు రూరల్ స్టేట్ మొత్తం చూస్తూ ఉంటుంది. అవతల ఒక విచిత్రమైన వ్యక్తి, యువతల ఒక ఉన్నతమైన వ్యక్తి, రెండు పోటీ కాబట్టి రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంటుంది. ఖచ్చితంగా జగనన్న గవర్నమెంట్లో మళ్ళీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మంత్రి కాబోతున్నారు. ఏ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ ఒక్క పని కూడా బ్యాలెన్స్ లేకుండా కంప్లీట్ చేస్తాడు. రాష్ట్రం మొత్తం ఈ ఊపు చూస్తే జగనన్న స్టార్ట్ అయినాక బస్సు యాత్ర ప్రభంజనం లాగా జనాలు వస్తున్నారు. ఏ ఇంటికి పోయినా ప్రతి ఇంటికి పథకాలు ఉన్నాయి, ఎవ్వరూ మోసం చేయలేరు. పథకాలు తీసుకున్న వాళ్ళ గుండెలకు తెలుసు. మేము గత గవర్నమెంట్లో ఏం తీసుకున్నాం చంద్రబాబు టైంలో, ఈరోజు జగనన్న గవర్నమెంట్లో ఏం తీసుకున్నాం వాళ్ళ గుండెల మీద చేసుకోమనండి. నిజంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ గుండెల మీద చేసుకొని మాకు చంద్రబాబు కంటే జగనన్న ఎక్కువ చేశాడు అని అంటేనే ఓటేయమనండి, లేదంటే చంద్రబాబుకి వేసుకోమని స్వయంగా కూడా చెప్తున్నారు. ఎందుకంటే జగనన్నే చెప్తున్నాడు ఆ మాట. కానీ ప్రతి గుండె కూడా వాళ్ళ చేయి గుండె మీద చేయి పెట్టుకుంటే జగనన్నే కనిపిస్తాడు. ఒక్క ఇంటికి లక్ష నుంచి పది లక్షల వరకు బెనిఫిట్స్ చేశాడు జగనన్న. గత గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు వంద రూపాయలు కూడా బెనిఫిట్ లేదు. ఎందుకు వేస్తారు వాళ్ళ ఓట్లు? జగనన్నకే వేస్తారు. ప్రతి రాష్ట్రంలో ఇది ఒక ప్రభంజనం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు కూడా కొట్టేదానికి అవకాశం ఉంది. ఎక్కడో ఒక ఐదు పది మిస్ అయితే చెప్పలేము. వాస్తవంగా మంచి ప్రభంజనం ఇది. జగనన్న బస్సు యాత్ర స్టార్ట్ అయింది, మళ్ళీ సభలు కూడా స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా ఇరవై ఐదు ఎంపీ సీట్లు గెలబోతున్నాం. నెల్లూరు రూరల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యేగాను, ఆ విజయసాయిరెడ్డి గారికి ఎంపీగాను మంచి మెజార్టీ ఇవ్వబోతున్నారు నెల్లూరు జిల్లా ప్రజలు. గుర్తుపెట్టుకోండి, ఎవరిని ఎవరు బెదిరిస్తే బెదర్రేడా, అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. జగనన్న కోసం ఎంత దూరమైనా పోతారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కోసం మరీ పర్టికులర్ నెల్లూరు రూరల్లో కొన్ని వర్గాలు ఓట్లు వేస్తాయి, పర్టికులర్గా ఎక్కడ కూడా ఓటు పడదు. పేదలు అనేవాళ్ళు జగనన్న చూసి ఓటు బ్యాంక్ ప్రతి ఒక్కరు వేస్తారు. నెల్లూరు రూరల్లో ఒక డిఫరెంట్ రాష్ట్రంలోనే, ఎందుకంటే ధనికులంతా ఎప్పుడు కూడా ఓటుకు రారు ధనికులు. ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఓటు వచ్చేస్తారు ధనికులు, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు ఏంటనే విషయం. గతంలో జరిగిన పరిపాలన, ఇప్పుడు జరగబోయే పరిపాలన, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద ఉండే నమ్మకం. ధనికులు ఎక్కడ కూడా ఓటుకు రారు, జనరల్గా బతిలాడుకోవాలి వాళ్ళని వెళ్ళి, కానీ ఇక్కడ బతిలాడాల్సిన అవసరం లేదు. స్వచ్ఛందంగా వచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఓట్లు అయిపోతున్నారు, ఎందుకంటే మంచి పరిపాలన కావాలనే ఉద్దేశంతో. చూడండి, ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలవబోతున్నాం.